omsairam. సద్గురు Sai లీలామృతంలోని నేటి parayanam ప్రార్థన. ఉదంతద్భుజవల్లరి దృశ్యములోచ్చలభ్రులతా విభ్రమభ్రాజ దక్షం మరచ్చుందరీ చామరై సేవ్యమానం గణాధీశమీశానసూనుం తమీడే. సదా కల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాదిసేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. లఘుచరిత్రం శ్రీ దత్త జననం. కాలం గడుస్తుంది. ఒకనాడు అత్రి అనసూయ పట్ల మోహితుడయ్యాడు. బ్రహ్మీ తేజం నేత్రాల ద్వారా కలితమైంది. మహిమాన్వితమైన ఆ తేజాన్ని నేలపడకుండా దిక్కులకు చేర్చాడు వాయుదేవుడు. అత్రి మహర్షి ఆ తేజానికి సోమత్వానికి ఆపాదించాడు. ఆ తేజమే చంద్రనామంతో వర్ధిల్లింది. బ్రహ్మ ఇచ్చిన ప్రత్యేక వరం అలా ఫలించింది. అనంతరం దుశ్చింతులైన హైహవ రాజుల పీచమణించేందుకు గాను ఈశ్వరుడి ప్రత్యేక వర ప్రభావాన రుద్రాంశ అనసూయ గర్భాన దూర్వాసునిగా జననమందింది. ఈ సోమ దూర్వాసుల జననాల నడుమలోనే తమ ముగ్గురి ముగ్గురి మూర్తుల తరపున దత్తల దత్తులమనిన శ్రీహరి ప్రభావం వలన వరప్రభావం వలన శివబ్రహ్మాదులను కూడా తనతో కలుపుకొని అత్రి అనసూయ దంపతుల ప్రీత్యర్థం లోక సంరక్షణార్థం చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు షడ్భుజుడు త్రివదనుడు అయిన బాలునిగా అనసూయ గర్భాన అవతరించాడు. ఆ బాలుడే అత్రి ఋషి సంతానము గనుక ఆత్రేయుడని, వరదత్తుడు గనుక దత్తుడని వెరసి దత్తాత్రేయుడని పిలువబడేవాడు. బాలదత్తుడు. బాల్యం నుంచి దత్తాత్రేయుడు ఎన్నో ఎన్నెన్నో లీలలను మహిమలను ప్రదర్శిస్తూనే ఉండేవాడు. పరిసరాలలోని యోగులకు, తపస్సులకు, ఇతరేతర దివ్యజ్ఞాన సాధకులకు తన లీలలను చూపుతుండేవాడు. అంతటి మహిమా విభూతుల బాల దత్తాత్రేయున కెలా పట్టుబడ్డాయో ఆ బాల గోపాలానికి అర్థం కాలేదు. కానీ అత్రి అనసూయలకు త్రిమూర్తులిచ్చిన వరం వల్ల తెలిసిన వాళ్ళు కావడం వలన దత్తాత్రేయుడు సామాన్యుడు కాడని, త్రిమూర్త్యాత్మకుడని గ్రహించుకుని వినమ్రులయ్యేవారు, ప్రేమించేవారు, గౌరవించేవారు, ఆరాధించేవారు. తుదకు ఆయన శిష్యులుగా మారిపోయారు. కస్త్యం కోహం కే అర్ధ వేదః. నువ్వెవరు, నేనెవరు, వేదానికి అర్థమేమిటి, పరమార్థమేమిటి? అయ్యా దత్తాత్రేయ, మాకు తత్వోపదేశం చేసి తరింపచేయి అని ప్రార్థించేవారు. కానీ శ్రీ గురు దత్తాత్రేయుడు ఎవరికీ ఏమి ఉపదేశించనే లేదు. వాళ్ళు తనని తొందర చేయడమూ మానలేదు. ఇది చిత్రంగా అనిపించవచ్చు, కానీ చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాంతు చిన్న సంశయః అని చెప్పారు. అంటే మర్రి చెట్టు మూలం వద్ద బోధన జరుగుతోందట. అందులో గురువుగారు యువ ప్రాయం వాడట, శిష్యులు ముసలి వాళ్ళట. ఎంత చిత్రం! పైగా శిష్యులు చేసే ప్రశ్నలు వింటూ గురువుగారు మౌనంగా ఉండిపోతారట. దాంతోటి శిష్యుల అనుమానాలన్నీ తీరిపోతాయట. ఇదెంత విచిత్రం మరి! ఆ శ్లోకం శ్రీ దక్షిణామూర్తి విషయంలో చెప్పబడింది. ఆయనకు అభిన్నుడైన గురుదత్తాత్రేయుడు దానిని ప్రత్యక్షం చేస్తున్నాడు. శిష్యులు వృద్ధులు, తాను యువకుడు యువకుడు. వాళ్ళు అడగటమే తప్ప తను ఏమీ చెప్పడు. శ్రీదత్తుడనే కాదు, ఏ గురువైనా సరే ముందుగా శిష్యులను పరీక్షించి తర్వాతనే తత్వోపదేశం చేస్తారు. ఉదాహరణకు సోక్రటీస్ చేసిన పరీక్ష. ప్రపంచ ప్రఖ్యాత తాత్వికుడైన సోక్రటీసు తన వద్దకు వచ్చే వాళ్ళను చేరువలో ఉన్న చెరువులోకి చూడమనేవాడట. అనంతరం కొందరి శిష్యులుగా చేర్చుకునేవాడు, కొందరిని తిప్పి పంపివేసేవాడు. అందులో రహస్యమేమిటయ్యా అంటే సోక్రటీసు ఇలా చెప్పాడు. చెరువులో ఏం చూశావు అని అడుగుతాను. కొందరు నీళ్ళని, నీళ్ళల్లో చేపల్ని చూశామంటారు. వాళ్ళని చేర్చుకుంటాను. వాళ్ళు సత్యాన్ని చూడగలరు. కానీ మరికొందరు మాత్రం చెరువులో తమ అందమైన ప్రతిబింబాలను చూసుకున్నామని చెప్తారు. అంటే వాళ్ళు శాశ్వతమైన నీళ్ళని చేపలని కాక క్షణికమైన అసత్యమైన దాన్నే చూడగలరన్నమాట. సత్యాన్ని చూడలేని వానికి తత్వం పట్టుబడదు. అందుకే వాళ్ళని త్రిప్పి పంపేస్తాను. ఎంత గొప్ప పరీక్షో చూశారా? అలా పరీక్షించి పరీక్షలో నెగ్గిన వాళ్ళకి మాత్రమే విద్యను ఉపదేశించి గాని, అలా కాకుండా తనకు తెలిసినది పది మందికి నేర్పడమే తమ లక్ష్యం అని అనుకుంటే అటువంటి వారి శిష్యులలో ఒకడు ఉత్తముడంటే వంద అప్రాచ్యులై ఉంటారు. ఉదాహరణకు ఒక కథను చూద్దాం. కువలుని కథ. పూర్వం కళింగ దేశంలోని కువలుడనే ధనవంతుడు ఒకానొక బ్రాహ్మణ జ్ఞానిని పిలిచి, అయ్యా, ఆధ్యాత్మ వింటే విద్య అంటే ఏమిటో పామరుడైన నాకు అర్థమయ్యేలా చెప్పండి అన్నాడు. అందుకు ఆ బ్రహ్మజ్ఞుడు తనకు తెలిసినదంతా చెప్పాలనే ఉద్దేశంతో ఆ అనుకోవటమే గాని ఏమీ లేదు. నువ్వు నేను, వాడు వీడు, ఆ రాజుగారు ఈ కుక్క అంతా సమానమే. అందరినీ సమానంగా చూడగలగడమే యోగం అన్నాడు. ఓ అంతేనా అనుకున్నాడా కువలుడు. అది మొదలు వాడు తల్లికి పెండ్లానికి తేడా లేకుండా ప్రవర్తించాడు. ప్రతివారిని నాకన్నా నువ్వేమి గొప్ప అని ప్రశ్నించేవాడు. అందరం సమానమేనంటూ అగౌరవనీయుల్ని గౌరవించాడు.
గౌరవించాల్సిన వాళ్ళని అవమానించాడు. చివరకు అతను మరణించాడు. నరకంలో పడేశారు. తీరా నరకంలోకి వెళ్ళేసరికి తనకు యోగ రహస్యం చెప్పిన బ్రహ్మజ్ఞాని కూడా అక్కడే ఉన్నాడు. నేనంటే మీ మాటలు విని సరిగా అర్థం చేసుకోక తప్పుగా ప్రవర్తించి ఇక్కడికి వచ్చాను. నాకు గురువులు మీరు, మీరు కూడా ఇక్కడెందుకున్నారు అని అడిగాడు కువలుడు. అందుకు ఆ గురువు, నాయనా, నీ వంటి అప్పా అపాత్రుడికి తత్వం చెప్పిన పాపానికి నాకు ఈ గతి పట్టిందని బదులిచ్చాడు. అందువలన గురువు ఎప్పుడూ శిష్యుణ్ణి సంపూర్తిగా పరీక్షిస్తేనే తప్ప, ఆ పరీక్షలో నెగ్గితేనే తప్ప ఉపదేశం చెయ్యరు. ఇంకిప్పుడు దత్తాత్రేయుడు తన శిష్యులకు పెట్టిన పరీక్ష చూద్దాం. ఓం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.